శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మా ఛానల్కు స్వాగతం. మేషరాశి వారికి జరగబోయేది ఇదే. వీరు ఎటువంటి ఫలితాలను ఎదుర్కోబోతూ ఉన్నారు, అదేవిధంగా వీరికి చేసుకోవాల్సిన పరిహారం ఏమిటి అనేటటువంటి పూర్తి విషయాలను ఎప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ యొక్క మేషరాశి వారికి జరగబోయే ఫలితాలను చూస్తే గనుక, ముందుగా ఉద్యోగస్తుల గురించి చూస్తే గనుక, ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క ఉగాది లోపు కూడా తమ పై అధికారులతో ఏమైనా సమస్యలు ఉంటే వాటన్నిటికీ కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఆ సమస్యలు అన్నీ కూడా పోయి మళ్ళీ వాళ్ళ వల్లనే మీకు మంచి ఉపయోగాలు అనేవి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈ రాశివారు మీకు ఏవైనా ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే గనుక ఇప్పుడు మీకు ఉండేటువంటి ఈ సమయంలో మీరు ఆ పనులు అన్నింటినీ కూడా పూర్తి చేస్తారు. అదేవిధంగా మీ యొక్క ఆప్తుల ద్వారా మీకు ఊహించినటువంటి సమాచారము అందుతుంది. అంటే దీని అర్థం ఏమిటి అంటే, మీరు ఏమైనా కష్టాలలో ఉంటే గనుక మీరు అనుభవించేటటువంటి ఇబ్బందుల నుండి బయటపడడానికి మీకే తెలియకుండా మీ యొక్క బంధువులు కానీ లేదా స్నేహితులు కానీ మీ యొక్క ఆప్తులు కానీ అందరూ కూడా ఊహించినటువంటి విధంగా మీకు సహాయాన్ని అందిస్తాము అని సమాచారాన్ని మీకు ఇస్తారు. దాని ద్వారా మీరు ఊహించినటువంటి విధంగానే మీ పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. ఈ రాశివారికి చిన్న చిన్న విషయాలలో ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. తద్వారా మీ యొక్క మనసు అనేది కొంత ఆందోళనకు గురి అవుతుంది. ఇదంతా కూడా మీకు సహజమే అని మీరు గ్రహించాల్సి ఉంటుంది. దీని నుండి మీరు బయటపడడానికి ఆలోచనలు ఖచ్చితంగా చేయాలి. లేదా ఇతరుల సలహాలు అడిగి మీరు పనులను చేసుకోవడం ద్వారా కూడా మీ యొక్క ఇబ్బందుల నుండి కూడా బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ సమయంలో మొండి బాకీలు కూడా వసూళ్ళవుతాయి. ఎప్పుడో మీరు ఎవరికైనా డబ్బులను ఇచ్చి ఉంటే గనుక ఆ డబ్బులు అనేవి ఇప్పుడు మీకు తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏవైనా విషయాలు మీరు మర్చిపోయి ఉంటే గనుక గుర్తు తెచ్చుకోండి. లేదంటే డబ్బు అకస్మాత్తుగా మీ చేతికి వస్తుంది. కాబట్టి ఈ రాశివారు మీ యొక్క డబ్బుల విషయంలో మీరు ప్రతిదీ కూడా గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది ఒకసారి. ఇది ఎంతో ముఖ్యం. అనుకోకుండా డబ్బులు మీ చెంతకు వచ్చేసరికి ఆ డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయో అని మీరే కొంత సమయం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. కాబట్టి ఈ సమయంలో మీరు ఇప్పటి వరకు ఎవరికైతే డబ్బులను సహాయం చేశారో అవన్నీ కూడా గుర్తు తెచ్చుకోండి.
ఇక అదేవిధంగా ఈ రాశివారు దీర్ఘకాలిక రుణాలు చెల్లిస్తారు. అంటే మీరు ఇప్పటి వరకు ఎవరికైనా డబ్బులు ఇవ్వాలి అని అనుకుంటూ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలు అన్నీ కూడా విఫలమై ఉంటే గనుక ఇప్పుడు మీరు ఆ డబ్బులను తిరిగి చెల్లిస్తారు. మంచి సమయం అనేది ఆసన్నమైంది. మీకు ఉండేటటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ కూడా ఇక నుండి తొలగిపోబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశివారు ఆర్థిక పరంగా మీకు ఉండే సమస్యల నుండి ఒక్కొక్కటిగా మెల్లమెల్లగా బయటపడుతూ ఉంటారు. మీరు చేసినటువంటి ఆ అప్పులను ఇప్పుడు తీర్చేసే సమయము వచ్చేసింది. అదేవిధంగా ఈ రాశివారు ఈ సమయంలో నూతన గృహము లేదా ఇళ్ల స్థలం కానీ కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైతే గృహం కొనడానికి అడ్వాన్స్ ఇవ్వడం కానీ లేదా ఇంతకు ముందే అడ్వాన్స్ ఇచ్చి ఉంటే గనక ఆ పూర్తి డబ్బులను కూడా ఇప్పుడు చెల్లించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా రిజిస్ట్రేషన్ పెండింగ్లో ఉండేటటువంటి పనులు ఏమైనా ఉంటే ఇప్పుడు ఆ రిజిస్ట్రేషన్ పనులు కూడా పూర్తి చేసుకుంటారు. ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు కూడా ఈ సమయంలో గృహప్రవేశం లాంటి పనులను కూడా చేస్తారు. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో ప్రయాణాలు చేసేటటువంటి పనులు ఎక్కువగా కలుగుతాయి. అదేవిధంగా మీ యొక్క ప్రయాణాలలో కూడా మీకు కొత్త వ్యక్తులు పరిచయం అవ్వడం జరుగుతుంది. ఆ వ్యక్తుల ద్వారా మీకు మంచి మేలు అనేది జరుగుతుంది. కీలకమైనటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. అది మీ యొక్క కెరియర్ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగపరంగా అవ్వచ్చు, ఆర్థిక పరంగానే అవ్వచ్చు, కుటుంబం పరంగానే కావచ్చు. ఏదో ఒక విధంగా మీకు ఆ వ్యక్తి అయినటువంటి వాడు మీ జీవితంతో ముడిపడిపోతాడు. ఎందుకంటే కొంతమంది భయపడుతూ ఉంటారు. కొత్త వ్యక్తులు మన జీవితంలోకి వచ్చేస్తున్నాడు అనగానే అతను ఏం చేసేస్తాడు, అసలు మన జీవితంలో ఏం జరిగిపోతుంది, మనకు దానివల్ల వచ్చే ఫలితాలు ఏంటి, నష్టాలు లాభాలు ఎలా ఉంటాయి అనేటటువంటి పూర్తి సందేహాలు మదిలో మెదులుతూనే ఉంటాయి. కాబట్టి ఇప్పుడు వచ్చేటటువంటి ఈ యొక్క కొత్త వ్యక్తి పరిచయాల వలన మీకు ఎంతో మేలు అనేది ఈ సమయంలో ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు.